ఏడు ఎనభై సూపర్ టాప్ అనమాట. క్వాలిటీలో వచ్చిన ధర ఒక యాభై వంద రూపాయలు పెరిగేదానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you రైతులందరికీ. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం దగ్గర వచ్చేసి ఊరేదినేది కొత్త
మోరేపల్లి కొత్తూరు.
మోరేపల్లి కొత్తూరు.
మరోపల్లి
మోరేపల్లి.
మోరేపల్లి
మోరేపల్లి కొత్తూరు.
కొత్తూరు.
గ్రామం.
ఇక్కడికైతే ఒక రైతన్న తోటలోకి అయితే వచ్చినా అనమాట. సో రైతులను అయితే పరిచయం చేస్తాను. సో రైతులు అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఆ రైతులు ఫాలో కానినా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నా రైతులందరికీ.
నమస్తే నమస్తే.
వస్తున్నాం ఈ వీడియో
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మోరేపల్లి కొత్తూరు గ్రామం.
మోరేపల్లి కొత్తూరు గ్రామం. రైతు పేరున శివానంద.
శివానంద.
దాదాపు వచ్చేసి ఇక్కడ మలుకోను లైట్ కాల. దాదాపు వచ్చేసి ఎన్ని ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారు?
రెండు ఎకరాల
రెండు ఎకరాలు. ఈ పంట యొక్క వయసు డెబ్బై రెండు రోజులు ప్రస్తుతానికి.
డెబ్బై రెండు రోజుల.
అదే స్టార్టింగ్ అంటే మీరు పేపర్ ఎందుకు నా నాకు
నా పేపర్ వచ్చేసి ఖర్చు ఎక్కువ అవుతుందని పేపర్ వేయరు.
ఖర్చు ఎక్కువ వస్తుందని పేపర్ వేయరు.
ఆల్మోస్ట్ పేపర్ వేయరు వేయరు.
నార్మల్గా మీరంతా టమాటా రైతులేనా లేకపోతే మిరప వంకాయ ఇట్లా?
లేదు లేదు లేదు, ఆల్మోస్ట్ ఆల్ టమోటా
లేదు, టమాటా.
ఓన్లీ కొత్తూరు అంటే టమాటా.
టమోటా.
ఏ మార్కెట్కి ఎక్కువ తోలుతారు?
అనంతపురం
అనంతపూర్ ఏఎన్ఆర్.
ఏఎన్ఆర్.
ఏమన్నారు?
ఏఎన్ఆర్ ఏం రేట్లు అమ్ముతాయి?
అన్నా ఈరోజు ఆరు వందలు టాప్న ఐదు వందలు ఇంకో రెండు లాట్లు వేసినాడు.
ఆరు వందలు టాప్, ఐదు వందలు.
యావరేజ్ వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల లాట్లు ఎక్కువ పోయినాయి.
ఓకేనా. దీంట్లో ఈ మార్కెట్లో ఈరోజు కాయలు వచ్చినాయి కదా, ఏం రేట్ వెళ్ళింది మార్కెట్లో కాయ?
ఈరోజు నాలుగు వందల యాభై వెళ్ళినా.
నాలుగు వందల యాభై. నా ఇదే తోటలో కాయలు అనంతపూర్ ఏఎన్ఆర్ మండీలో వచ్చేసి ఆరు వందలు సూపర్ టాప్, నాలుగు యాభై వచ్చి రైతు కాయలు. నా ఎన్నో కటింగ్ ఇది?
ఫస్ట్ కటింగ్ ఇంకా
ఫస్ట్ కటింగ్. మచ్చుండిందా?
ఉంది ఉంది ఉంది.
లైట్గా ఉంది.
ఓకేనా. నాకు మామూలుగా ఇక్కడ ఇక్కడ సేద్యాలు ఏ విధంగా చేస్తారో నాకు తెలియదు.
అవును
అంటే మదనపల్లి ఇంకా అటు సైడ్ మలకల్చరు ఆ విధంగా అక్కడ అయితే మేము చెప్పగలం. ఇక్కడ నార్మల్గా ఒక ఎకరాకు వచ్చేసి టమోటాకు ఎంత పెడతారు నా ఖర్చు?
నా అంటే యాభై వేలు, నా యాభై వేలు అరవై వేలు లోపల పెడతారు.
యాభై వేలు అరవై వేలు లోపల, యాభై వేలు అరవై వేలు లోపల పెడతారు.
అరవై వేలు లోపల.
అంటే మొక్కలు ఎంత మాత్రం పెడతారు నా ఖర్చు మొక్కలకు?
నా మొక్కు వచ్చేసి నలభై నలభై యాభై పైసలు పెడతారు.
అరవై ఐదు పైసల నుంచి
సాహో రకం మొక్కలు ఏ విధంగా తెచ్చుకుంటారు?
నా సాహో అయితే ఒరిజినల్ అయితే ఒరిజినల్ అంటే రూపాయినా వన్ రూపీ.
ఒరిజినల్ది. ఓకే, ఓ రూపాయి. ఎక్కడి నుండి? కళ్యాణదుర్గమేనా?
నేను చలికేరు నుంచి తెచ్చిన ఇది
చలికెళ్ళి
చలికేరు నుండి.
చలికేరు నుంచి
నార్మల్గా ఇక్కడ ఉన్న రైతులు ఎక్కడ ఎక్కడి నుండి తెస్తారు?
కళ్యాణదుర్గం ఉన్నా ఎక్కువ.
కళ్యాణదుర్గం.
వెళ్ళండి.
నార్మల్గా వర్షాలు లేకపోతేనే దిగుబడి ఎంత మాత్రం తీస్తారు నాకు ఎకరాకు?
అన్న వర్షం లేకపోతే ఎకరాకు వచ్చి పదహైదు పదిహేను నూరు నుంచి రెండు వేల బస్సులు వస్తాం.
పదహైదు వందల బాక్సులు నుండి రెండు వేల బాక్సులు.
రెండు వేల వరకు వస్తాం.
రెండు వేల
వర్షం పడితే
వర్షం పడితే ఏడు వందలు ఎనిమిది వందలు అంతే.
ఏడు వందలు ఎనిమిది వందలు.
వెయ్యి లోపల వెయ్యి కానీ కావున ఏడు వందలు అవుతాయి అంతే.
ఓకేనా. నా ఇంత మాత్రం పంట తీసినా ఎంత మాత్రం తెచ్చిన బాక్సులు
అన్నా ఇది ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఒక పదహైదు నూరులు అట్లా దిగొచ్చిన ఎకరాకి.
ఎకరాకు? ఓకేనా.
కాక రెండు ఎకరాలు పెట్టింది, రెండు ఎకరాలు పెట్టు పదహైదు వందల నా అంచనా ప్రకారంగా అయితే ఒక పదహైదు వందలు దిగొచ్చు అని పదహైదు వందలు.
రెండు ఎకరాలు పెట్టు. క్వాలిటీ బాక్సులు పదహైదు వందల బాక్సులు. దాదాపు ఈ పంటకు పెట్టుబడి?
నా ఇప్పుడైతే రెండు లక్షలు అయిందా,
ఓకేనా. ప్రస్తుతానికి వచ్చేసి ఫస్ట్ కటింగ్ పడేసరికి రెండు లక్షలు.
రెండు లక్షలు అయింది.
ఈరోజు మార్కెట్లో నాలుగు యాభై అమ్మింది.
నాలుగు యాభై అమ్మిన.
ఇక్కడ దాదాపు వచ్చేసి రెండు ఎకరాలకు పగిరి ఎంత ఎంత నాటినారన్నా?
అన్న దీనికైతే రెండు ఎకరాలకైతే పంతొమ్మిది వేలు పోయింది.
పంతొమ్మిది వేలు పగిరి.
పంతొమ్మిది వేలు డబుల్ మొక్క, డబుల్ మొక్క.
పగిరి డబుల్ మొక్క. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి డెబ్బై రెండు రోజులు.
డెబ్బై రెండు రోజులు.
ఎన్ని స్ప్రేయింగ్లు ఇచ్చినారన్న?
నా దీనికైతే పన్నెండు పదమూడు అష్టాన్ని ఇచ్చిందన్న.
ఓకే, పన్నెండు పదమూడు ఇచ్చినారు.
పన్నెండు పదమూడు.
ఇక్కడ లేబర్ సమస్య ఏ విధంగా ఉందన్నా?
నా లేబర్ దొరుకుతారు, వాళ్ళు వాళ్ళు తక్కువ పెట్టుకుంటారు కదా, ఇంటి మనుషులే ఎక్కువ చేస్తారు.
తక్కువ. లేదా కళ్యాణదుర్గం అంటే ఒక హిస్టరీ అనేది ఉండదు నా కళ్యాణదుర్గంలో.
అవునవునవును,
కానీ ఒక పల్లెలో అట్లుంటారు అనమాట.
ఒక పల్లెలో వచ్చేసి
మన పల్లెలో కాబట్టి మనకు దొరుకుతారు.
దొరుకుతారు.
దొరుకుతారు,
దొరుకుతారు.
రోజు పెట్టుకునే వాళ్ళకైతే రోజు వస్తుంటారు.
ఓకేనా?
మనకి మూడు రోజులకు ఒకసారి కదన్నా.
చిన్న చిన్నగా
మామూలుగా అనంతపూర్.
చిన్న రైతులు
అంటే వాళ్ళు కానీ కొంతమంది పనిచేసే వాళ్ళు వండుకోవచ్చు. వాళ్ళు మరి కూలి పెట్టి ఎక్కడ నుంచి వేరే వేరే ఊరు నుంచి వచ్చి
ఇంట్లో వాళ్ళే పీక్కునే వాళ్ళు ఉంటారు.
చేసిచ్చి
వెహికల్స్ ఆటోలో వచ్చి
ఆటోలో వచ్చి మళ్ళీ వాళ్ళు చేసుకుంటారు అన్నమాట.
పోతారు అనమాట. ఆటో ఖర్చు అంతా మనమే భరించాలా.
అంత
ఓకేనా? నా నా మామూలుగా ఆడోళ్ళు అక్కోళ్ళకి ఎంత ఇస్తున్నారు లేబర్ ఒక రోజుకు?
వెహికల్ అన్న రెండు వందల యాభై నుంచి మూడు వందలు ఇస్తాం
రెండు వందల యాభై నుండి
మూడు వందలు
మూడు వందలు.
మూడు వందల యాభై. అంటే ఒక ఒక అక్క వచ్చేసి తోటలోకి వస్తేనా పొద్దున్న ఎన్ని గంటలకు వస్తారు?
అన్న పొద్దున్న ఏడు ఏడున్నరకు వస్తారు.
ఏడున్నర
ఏడు ఏడున్నరకు. సాయంకాలం మధ్యాహ్నం
మధ్యాహ్నం రెండున్నర మూడుకు పోతారు.
ఎన్ని బాక్సులు మీకు వచ్చినా మామూలు ఈ క్రాప్ అయితేనా ఇలాంటి క్రాప్?
అన్న ఇలాంటి క్రాప్ అయితే ఒక ఇరవై, ఒక మనిషి వచ్చేసి ఒక ఇరవై బాక్సులు
ఇరవై ఐదు బాక్సులు,
ఓకే.
ఇరవై ఐదు బాక్సుల దాకా
మామూలు మగవాళ్ళకి ఎట్లా ఇస్తారు అన్న వాళ్ళకు కాయలు మోహిన దానికి?
ఐదు వందలు ఇస్తాం అన్న.
ఐదు
ఐదు వందలు. పెట్టుబడి వచ్చేసి దాదాపు వచ్చేసి రెండు లక్షలు.
రెండు లక్షలు.
ఇక్కడ యాక్చువల్గా చాలామంది రైతన్నలకైతే తెలియదునా, ఆంధ్రాలో కానీ ఈ పక్క మొలకలచెరువు, మదనపల్లి, అదేవిధంగా ఈ పుంగనూరు, రామసముద్రము, ఈ రైతులకు తెలియదు. అందరూ ఏమంటారంటే ఒక ఒక ఎకరా టమోటా పంట నలభై వేలు లేకపోతే యాభై వేలు అయితే పెట్టుబడి పెడతారంటే ఏ విధంగా పెడతారన్నా?
అంటే ఏమైతుందంటే మనకు ఒకటి చెప్తాను చూడన్నా, అంటే సేద్యాలు సరిగ్గా చేయరు మన సైడ్, మెయిన్ పాయింట్.
ఓకేనా? ఓకేనా? ఓకేనా?
రెండో పైరు వచ్చేసి లాటరీ, ఒక ఒక బండికి వేసిన లాటరీ మూడు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు వేస్తాను.
ఓకేనా?
మూడు పంటలకు నాలుగు పంటలకు
అంటే డ్రిప్ లాటర్ వచ్చేసి ఒక పంటకు వేసిన లాటరు
డ్రిప్ డ్రిప్ మూడు మూడు పంటలకి వేస్తాను
మూడు మూడు పంటలు
మూడు పంటలు నాలుగు పంటలకు వేస్తారు.
అంతే. బెడ్ కొట్టడము,
ఏ నాలుగు
ఓకేనా?
టమోటా నార, అది కానీ టమోటా నార కళ్యాణ రూమ్లో వచ్చేసి నువ్వు ఎప్పుడు పోయినా
ఓకేనా?
అరవై ఐదు పైసలు సాహో.
ఓకేనా?
అన్న ముప్పై నుంచి యాభై పైసలు,
ఓకే.
అంతే, అంత లోపలనే.
యాభై ఐదు, యాభై ముప్పై నుంచి యాభై అన్న అంతే, అంత లోప.
ఓకేనా?
సీజన్లో అయితే ఆడికి ఇంకా
సీజన్లో అయితే ఎనభై
సీజన్ అయితే ఒక పది పైసలు ఎక్కువ,
పది పైసలు ఎక్కువ.
పైసలు దాకా,
అంతే, అరవై పైసలు అన్న
అరవై అరవై ఐదు పైసలు
ఎనభై పైసలు దాకా
ఫైనల్.
పైకి డిమాండ్ ఉండేవాడు మాత్రం డెబ్బై ఎనభై పైసలు కానీ మన అంతే నాటినాం.
సాహో రకమే
అంతేనా.
ఓకేనా?
ఎనభై పైసలు కానీ పెట్టేసాము మొన్న.
సాహో అని ఇచ్చేది ఏదో వేరే.
అంత సాహో.
నార్లు ఇచ్చేస్తారు,
నేను కళ్యాణ రూమ్లో నార అంత క్వాలిటీ ఉండదు అన్న,
కల్తీ ఎక్కువనా?
క్వాలిటీ ఉండదు.
క్వాలిటీ ఉండదు.
లేనా
కల్తీ ఎక్కువ.
ఈసారి ఈసారి చాలా డబుల్ కొట్టిందన్న.
కళ్యాణదుర్గం నుండి యాక్చువల్గా అనంతపురం అనంతపురం రైతులు కళ్యాణదుర్గము, ఆ పక్క రామగిరి, ఇక్కడున్న రైతులు మొత్తం అంతా కూడా మొలకల చెరువుకి ఇట్లా వస్తున్నారు అనమాట.
అవునవును, నేను తెప్పించిన అన్న,
మనకి మేము కూడా వచ్చినాయి.
మదనపల్లి.
నేను తెప్పించిన.
ఓకేనా?
మలకచర్ల నుంచి మనకు ఊరికి వచ్చింది ఈసారి, ఈసారి వచ్చింది, ఈసారి వచ్చింది. అక్కడ డెబ్బై పైసలు
అక్కడ ఎనభై ఎనభై.
ఎనభై తొంభై.
ప్రజెంట్ ఉన్న రేట్లకి ఏమైనా గిట్టుబాటు ఏమైనా అవుతున్నదినా?
నా ఈ రేటు పోతే ఏమన్నా పెట్టుబడులు కావచ్చు, నా పెట్టుబడులు పోయి అంతో ఇంతో చిక్కు వచ్చేమన్నా అంతే.
పెట్టుబడులు కావచ్చు అంతే జస్ట్.
ఈ రేట్లు ఉంటే
వేయాలంటే మనము కూలీలకు పెట్టాం కాబట్టి మనకి
అంతే ఈ రేటు ఉంటే.
ఇక్కడ మా వాళ్ళు ఏమంటారంటే మార్కెట్లో అమ్మితే అమ్మింది లేకపోతే పోయింది అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అది గిట్టుబడతారు.
అవునవును.
అమ్మేసింది అంటున్నారు. ఐదు ఆరు వందలు అమ్ముతున్నాయి. ఈరోజు అనంతపురం మార్కెట్లో యాక్చువల్గా ఆరు వందల యాభై రూపాయలు ఏమైనారు మార్కెట్ యార్డ్లో మొత్తానికి.
అవునవును.
ఎంతమంది పోయి ఉంటుంది నా రేటు, టాప్ రేటు?
మండీకి వచ్చేసి ఈరోజు ఆరు వందలు అనేటివి ఏఎన్ఆర్ మార్కెట్లో రెండు లాట్లు ఏం పోయినాయి, రెండు లాట్లు పోయినాయి.
రెండు లాట్లు. ఓకేనా
ఐదు వందలు వచ్చేసి మూడు నాలుగు లాట్లు పోయినాయి.
ఓకేనా
యావరేజ్ వచ్చేసి అంతే,
మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై మంది మొత్తం రైతుకంతా అదే.
మొత్తానికి.
రైతుకంతా అదే రేట్లే.
కానీ ఈ ఈ రేట్లతో సాటిస్ఫై అయిన రైతులు అయితే ఎవరు లేరు ఈ సంవత్సరం.
లే అంటే ఇప్పుడు ఈల్డింగ్లు తక్కువ కదనా,
ఓకేనా
నిన్న మొన్న పీకినట్టు
ఈల్డింగ్లు తక్కువ, మచ్చలు తోటలన్నీ బర్న్ అయిపోయినాయి కదా వర్షాలకి,
ఓకేనా.
తొంభై బాక్సులు పీకితే అరవై వెళ్తాయి, ముప్పై గజ్జి.
అది ప్రాబ్లమ్. ఇప్పుడు ఎకరాకు వచ్చి మేజర్గా ఇప్పుడు తోటలు కటింగ్ పడేటివన్నీ ఎకరాకు వచ్చి ఐదు వందల బాక్సుకి ఎక్కువ పడవు నాకు, ఎక్కువ పడవు.
ఐదు వందల బాక్సుల కంటే ఎక్కువ పడవు.
చిన్న బాక్సులు
దాంట్లోన క్వాలిటీ లెక్కేసుకుంటే ఒక మూడు వందలు మూడు వందల యాభై పైన అంతే.
మూడు వందలు. మీ పేరునా?
విరూపాక్షి.
విరూపాక్షి. మీరు ఎక్కడి నుండి చూస్తున్నారు, ఎక్కడ ఉంటున్నారు?
కొత్తూరు. కొత్తూరు.
కొత్తూరు. మీరు ఎన్ని ఎకరాలు టమాటా పెట్టారన్నా?
ఒకటిన్నర ఎకరా పెట్టినాను.
ప్రజెంట్ వస్తున్నాయి కాయలు
అప్పుడే లాస్ట్ కటింగ్
లాస్ట్ కటింగ్లో. ఈ చుట్టుపక్కల మొత్తం అంతా కాయలు అయిపోయినట్టే కదా?
అయిపోయినట్టే,
అయిపోయినట్టేనా?
అయిపోయినాయి.
దగ్గర దగ్గర అయిపోయినట్టే
ఇంకా మీరు ఏమన్నా అడగట్లంటే అడగచ్చునా?
ఇవి యాభై ఉంటే ఇట్లా కొత్త తోటలు
లేదు లేదు, అయిపోయినట్టేనా?
అంతే.
ఇంకా ఇవి ఒకటి అదొకటి ఇంకేమన్నా అట్లా వచ్చేవంటే.
గణేష్ అగ్రికల్చర్ అన్న నమస్తే. గోల నారాయణ స్వామి, మరి రామగిరికి ఎప్పుడు వస్తా? వస్తానా ఖచ్చితంగా. అడగన్నా మీకు ఏమన్నా ఇంకా డౌట్లు ఉంటేనా?
అంతే, లాస్ట్లో వచ్చినావు. ఇంక డౌట్ ఇంకేం అడగల, అన్నీ తోటలన్నీ అయిపోయినాయి.
మేజర్ సమస్య వచ్చేసి మచ్చలే అన్న మన సైడ్ మచ్చలే.
మచ్చలు ఇక్కడ.
మచ్చలే సమస్య.
పంట ఎట్లంటే నా భూములు కానీ మేలు భూములు అనమాట మనవి.
ఓకేనా ఓకేనా ఓకేనా.
మెయిన్ మేజర్గా వచ్చేసి
చూస్తుంటే అర్థమవుతున్నది ఎర్రవేత నేలలు.
కానీ కనీసం అంటే మన ఏంటో పది పది సంవత్సరంలో పన్నెండు సంవత్సరంలో అయిందంతే టమాటా పెట్టేసి
ఓకేనా.
ఈ ఏరియాలో.
పదేళ్ళు అయింది.
ఫుల్ రెడ్ సాయిల్ నా ఇదంతా. భూమి ఎత్తుకో
అవునవునవును
దీనికంటే నేలలు అయితే ఇక్కడ లేవు నాకు తెలిసేటిగా.
కామక్ కామకపల్లి ఉందా మళ్ళీ
ఉన్నాయి ఉన్నాయి
ఓకేనా.
అది ట్వంటీ పైన అయింది.
మామూలుగా ఇక్కడ గుత్తలకు వచ్చేసి ఎకరాకి ఎంత తీసుకుంటారనా?
పల్లి
గుర్తులకి.
అన్న. గుత్తులు అంటే మేజర్గా ఎకరా వచ్చేసి
పది
ఉమ్.
నీళ్ళు అది ఇది ఉంటే
ఓకేనా.
నీళ్ళు అది ఇది ఉంటే పది పదహైదు వేలు ఎకరాకి
పది పదివేలు. ఎండాకాలంలో టెంపరేచర్లు ఏ విధంగా ఉంటాయి మనకు?
అన్న. నలభై ఉంటుంది అన్న, ముప్పై ఎనిమిది నుంచి నలభై
నలభైకి తగ్గి
నలభై పైన, నలభై నలభై పైన,
అంతే,
అన్నా, ముప్పై ఎనిమిది నుంచి నలభైనా నలభై
ముప్పై ఎనిమిది నుండి
నలభై
నలభై.
నలభై.
నలభై
అంతే అంతే.
అ- అప్పుడు ఎప్పుడైనా ప్లాంటేషన్ ఏమైనా చేస్తారన్నా ఇక్కడ?
చేయరు నా, చేయరు చేయరు, ఎవరు చేయరు
ఉంది శివనాథ్.
ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్.
ఎవరు
ఫిబ్రవరి మార్చ్ లేదని
ఏప్రిల్ లాస్ట్లో
అన్నా.
ఏప్రిల్.
ఎండింగ్లో పెడతామన్నా, లాస్ట్లో
మే
సరే
ఏప్రిల్
యాక్చువల్గా అంటే ఎప్పుడంటే ప్లాంటేషన్ చేసేది ఏప్రిల్ పదహైదు నుంచి స్టార్ట్ చేస్తారు అన్న, చేస్తారు ఎక్కువ అంటే.
ఓకే చేస్తారు.
ఏప్రిల్ ఇరవై ఏడో తేదీ కన్ఫర్మ్గా.
ఇరవై పైన ఏప్రిల్ అప్పుడు ముక్క నాటేసేది.
ఇంకేనా?
చెప్పాలనా? అదే మేజర్ వచ్చేసి మచ్చలే అన్న మనకి.
మచ్చలు.
నేను
మచ్చలు.
ఈ మచ్చలు అనేది వర్షం పడితే ఈ మల్చింగ్ షీట్ వేయరు కదా,
మచ్చలు ముడత.
అవునవును అవును
చెట్లు ఎక్కువ నీళ్ళు తాగుతాయి, బ్లైట్కి గురి అవుతుంది.
మరి
అంటే బ్లైట్ అంటేనే తెగుళ్ళు అన్నమాట.
తెగులు తెగులు సంబంధించి
ఆ తెగుళ్ళు ఎప్పుడైతే తోటకు సోకుతాయో, నాకు తెలిసిన సమాచారం ప్రకారము ఓ రైతుగా చెప్తున్నా, ఆ తెగుళ్ళు ఎప్పుడైతే సోకుతాయో ఈ చెట్టుకు, అగ్గి తెగుళ్ళు కానీ, బూడి తెగుళ్ళు కానీ, లేకపోతే మచ్చ నల్ల మచ్చ తెగుళ్ళు కానీ, అప్పుడు చెట్టు అనేది వేరే వ్యవస్థ అనేది దెబ్బతింటుంది.
అది
సో అప్పుడు వచ్చేసి నీళ్ళు ఎక్కువ తాగేయడం వల్ల కాయకు అనేది మచ్చబడుతుంది తెల్లగా వర్షం పడినప్పుడు. నీకు వర్షాల కాలంలో కాకుండా కూడా మంచు పడినా కూడా ఒక్కోసారి మచ్చ వస్తుంది. మనం ఎక్కువ డ్రిప్ ఎరువులు వదిలి, అవునా, సో సో దానివల్ల
అవునవును వస్తుంది, రీసెంట్గా వస్తుంది నా ఇప్పుడు అటాక్ అవుతుంది, అది కానీ అటాక్ అవుతుంది.
కాలుతుంది
వస్తుంది అనమాట. చాలా ఉన్నాయి నా మార్కెట్లో, అగ్రోబెట్ అంట, కోనిక, లేకపోతే ఇక్కడ కోసైడ్ టూ థౌజండ్ అంట, యాంటీబయో చెప్పండి.
అదే కాక మా ఏరియాలకి ఫస్ట్ ఇది సేద్యం చేస్తారే, ఒక్కసారి ఒక ఎకరం వచ్చేసి ఒక సంవత్సరానికి మూడు పంటలు పెట్టేది మనం.
ఓకేనా? ఓకేనా? మూడు పంటలు.
మూడు పంటలు తీసేది.
మూడు పంటలు
ఓకేనా?
మనకి ఎవడు కత్తది ఇంకా టమాటాలు కాయ
కాయ.
అంటే భూమికి రెస్ట్ ఇయ్యరనా?
పీకేసి
సంవత్సరం రెస్ట్ ఇయ్యరు అనమాట.
నా ఇప్పుడు ఏమైందంటే మేజర్గా ఇప్పుడు నాలుగు వందల యాభై మా మార్కెట్లో అమ్మిందంటే మర్నాడే ఐదు మటకలు కొట్టియడము, ఆ పొద్దే బెడ్
అవునా?
ఇంకేదో వేరే పంట ఏదో
తోలేయడము.
ఎట్లనా?
అంటే ఇప్పుడు మార్కెట్కి నలభై నా ఈరోజు ఐదు వందలు టాప్ అమ్మింది అనుకున్నా, రేపు పొద్దునకి ఏం చేస్తారు తెలుసునా?
ఉండే చెట్టుని పీకేసి ఖాళీ ఉండే తోటగానే
ఉండే చెట్లు పీకేసి ఒక్క రోజులోనే ఐదు మటకలు కొట్టియడము, బెడ్ లేపడము,
ఓకేనా?
ఏదో పదమూడు పద్నాలుగు
అదే వైర్ తీసుకొని పరచడము, నాటేది.
అట్లే నాటేయడము.
మూడు రెండు మూట్లు ఎరువుతురు,
అట్లే నాటాడేమో.
ఆ వైర్ల నీళ్ళు గారన కానీ
రెండు మూట్లు ఎత్తు ఎత్తు రావడం, పది సున్నా నలభై ఐదు ఏదో ఒకటి మిగిలిన మంది కలిపేది, బెడ్లకి మంది ఇచ్చేది, అట్లా మళ్ళీ ప్రొద్దున అట్లా
ఓకేనా?
బెడ్లు తక్కువ, ఎకరాకు ఒక మూట ఎత్తుతారు.
నాటేది. మళ్ళా ఎట్లా పెట్టేది, మళ్ళీ ముప్పై ఇరవై వేలు పెట్టేది. పంట రాలేదంటే ఇంక ఎట్లా వస్తుంది పంట? అది మూడు సంవత్సరానికి మూడు పంట తింటే ఇంకెవడు అది అది మాకు దాని ఆడ ప్లస్ పాయింట్.
ఓకేనా?
ఆడ మాకు రోగం రోగం ఎక్కువ కనబడుతుంది.
భూమిలో కానీ ఏమన్నా
నేను భూమి సేద్యాలు వెళ్తారా కొద్దిగా ప్రాబ్లం.
ఇది సంవత్సరం అయింది కాబట్టి ఇది మాత్రం ఇంకా చేయగలము.
ఓకే, పంట బాగుందినా. మీరు చూడండి నా, ఇక్కడ కళ్యాణదుర్గం దగ్గర వచ్చేసి కొత్తూరులో అనే ప్రదేశంలో ఉన్నాము.
కొత్త పంట
నెంబర్ వన్ ఈల్డింగ్ అనమాట. ఈరోజు ఈ మార్కెట్లో వచ్చేసి నాలుగు యాభై అమ్మింది. బట్ ఫస్ట్ కటింగ్ ఇవి. ఈ సంవత్సరంలో వర్షాల మంద వర్షాల మీద మీ ఇదినా స్పందన?
వర్షాలు అయితే
వర్షాలు భయం అప్పుడప్పుడు అప్పుడప్పుడు
తక్కువ ఈసారి మనకి
అనంతపూర్ డిస్టిక్లో వర్షాలు అనేది
పడినాయన్నా.
తక్కువ.
తక్కువ.
తక్కువ, అంటే క్రాప్ డ్యామేజ్ ఎక్కువైంది,
కామన్ మంచి పూ చెట్టింగ్లోన వర్షం పడింది.
వర్షం పడింది.
ఓకేనా?
పడిందన్నా అప్పుడప్పుడు పది రోజులకి ఇరవై రోజులకి వచ్చింది.
పై మొన్న సీజన్ కానీ ఇప్పుడు కానీ మంచి సీజన్ సీజన్కి ముందు పూ చెట్టింగ్ అయిన తర్వాతే మాకు వర్షం పడింది.
ఓకేనా?
ఇంకేం వంకలు పోలే, ఏమి లే.
వంకల బోల
ఆహా,
వంకల్లా
వంగల్
ఊరికే వచ్చేది,
తుంబర వర్షం పట్టుకుంది.
తుంపర వర్షం అంతే.
వర్షమే.
మందు కొట్టేది, ఇంటికి పోతుంది.
నలభై నలభై ఐదు రోజులు అయిన తర్వాత తోట అప్పుడు మా వర్షం పడింది మనకి.
ఓకేనా? వర్షం పట్టుకుంది, తుంపర పడుతుంది, గిజ్జి మచ్చ వచ్చేసింది. ఇంకేం నా ట్వంటీ ఫోర్ గోల్డ్ మీద మీ స్పందన, నీ స్పందన? వాళ్ళు ఎవరు వాళ్ళ రైతులు, నువ్వే వాడినావు, నువ్వు చెప్పునా?
మేమైతే వాడలేదు.
నాకు ట్వంటీ ఫోర్ గోల్డ్ మాత్రము సీజన్లో
వాళ్ళు ఆ రైతులు ఎవరు వాడినలేదు, నువ్వు
ఓహో.
నేను వాడినా నేను వాడినా నేను ఫస్ట్ వాడినది.
మాత్రమే వాడినా మీ ఊర్లో ఫస్ట్. ఓకేనా?
ఇంకోటి ఉంది, నేను వచ్చే అదిగా వచ్చేసింది.
యాడుండవు?
ఓకేనా?
వదిలే పొద్దున్న వదులుతుంది దాన్ని.
ఏ విధంగా ఉంది నా? ఎన్ని రోజుల తోట వాడినావు?
ఈడ రా, ఈడ విడిచేసిండట ఉండం,
నాదే
ఎన్ని రోజులు పంట
నా ఒక చిన్న విషయం నా,
ఎన్ని రోజుల్లో
విడిచేసిండట ఉండం రానా.
వెనక స్క్రీన్ మీద కనిపిస్తున్న రైతులు వచ్చి ఎవరు ట్వంటీ ఫోర్ గోల్డ్ వాడినలా ఈ కళ్యాణదుర్గం ప్రదేశంలో, జస్ట్ మన అన్న మాత్రమే వాడినారు. ఆ రైతు మాటలోనే విందాం నా.
నలభై రెండు రోజుల తర్వాత ముక్క అయింది.
ఓకేనా?
మొన్న వదిలిన
ఎవరు?
ఓకేనా?
నలభై రెండు రోజులు అయింది.
ఎవరు తెచ్చిచ్చిన నీకు ఇక్కడ?
మీ మీ
అంటే మీ మీ రిలేషన్లో ఎవరు మీకు
రిలేషన్ కామక్పల్లి రామన్న, కామక్పల్లి
కమ్మక్పల్లి
రాము, కామక్కపల్లి,
రామన్న, రాము రామ్మోహన
కామక్పల్లి రాము.
కామక్కపల్లి రాము.
ఓకేనా?
ఆయన వదిలినంట.
ఓకేనా?
రిజల్ట్ బాగా వచ్చింది కాబట్టి నాకు చెప్పిండే, ఇట్లా బుక్ చేయండి, డబ్బు వేసాము వచ్చిందంటే నేను నేను వేసినాను.
ఓకేనా? నా బుక్ చేసిన ఎన్ని రోజుల్లో వచ్చింది నా ఈ కళ్యాణ దుర్గానికి?
నా ఆదివారం బుక్ చేసిన, బుధవారం వచ్చేసింది.
ఓకేనా? బుధవారం వచ్చింది, మూడు రోజులు పట్టుకుంది టైం.
మూడు రోజులు
ఏంటంటే సండే కాబట్టి ఆ రోజు మంగళవారం వచ్చేది, సండే కాబట్టి
రిజల్ట్ ఏ విధంగా ఉందో ఒక మాటలో చెప్పినా, ఇదంతా వద్దు.
అన్న రిజల్ట్ మాత్రము ఈ వదిలిన తర్వాత నాకు తోట బాగుండేది. పువ్వు చెట్టింగు, ఫ్లవర్
తోట బాగుంది.
గ్రే తోట
చెట్టింగు, సైడ్
సరేనా?
గ్రీనిష్, తోట గ్రీనిష్ కానీ
కొమ్ములు, లాకులు బాగా వచ్చేసి గ్రీన్నెస్ కానీ మారిపోయింది.
ఓకేనా?
ఇంకా రెండు క్యాన్లుగా ఇవే వదులుతున్నాను.
ఇంకేమన్నా నా ఎక్కడ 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 తోలుతున్నారు నీ టమాటాలు మొత్తం అంతా కూడా?
అన్న మొత్తం కడ ఇది అనంతపురం, అనంతపురం ఏనా మండికి, ఏనా మండికి
అనంతపూర్ ఏఎన్ఆర్ మండికే. ఇక్కడ మనకు కదిరంపల్లి నుండి డైరెక్ట్ కోలార పోతున్నాయి, నిజమేనా వాస్తవమేనా?
పోతాయి.
పోతున్నాయి.
ఏం బ్రాండ్ ఎక్కడ?
అది అక్కడ
వాళ్ళ క్వాలిటీ సరుకులు
పెట్టుబడులు ఎక్కువ పెడతారు నా వాళ్ళు, పెట్టుబడులు
పెట్టుబడులే. ఇక్కడ రానా నువ్వు కొంచెం ముందర రన్నా ప్లీజ్.
ఎకరాకు వచ్చేసి వాడు ఒకటిన్నర లక్ష
పెట్టుబడులు ఎక్కువ పెడతారు నా వాళ్ళు.
కదిరంపల్లి నుండి క్యాన్ కొంచెం పక్కన పెట్టుకునే ఇబ్బందిలే.
రూపాయలు
ఎకరాకి మూడు లక్షల దాకా పెట్టుబడి పెడతారు.
ఎకరానికి
మూడు లక్షల దాకా పెట్టుబడి,
అన్న ఎకరానికి మూడు నుంచి నాలుగు లక్షలు పెడతారు నా.
మూడు లక్షలు నుండి నాలుగు లక్షలు పెట్టుబడి పెడతారు.
నాలుగు లక్షల దాకా పెట్టుబడి.
బిల్డింగ్ కానీ నాలుగు వేల భాషల నుంచి ఐదు వేల భాషలు పెరుగు పెంచుతారు నా.
అంటే ముందు నుంచి
ఎకరాకు వచ్చేసి
నా మూడు వేల నుంచి నాలుగున్నర వేల వరకు తెంపుతారు నా, తెంపుతారు
మూడు వేల నుండి తెంపుతారు. స్ప్రేయింగ్లు ఎంత మాత్రం ఇస్తారు అక్కడ?
అన్న. అక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్, ఇరవై ఐదు, ఇరవై ఐదు ముప్పై కానీ కొడతారు నా, కొడతారు వాళ్ళు.
ట్వంటీ ఫైవ్ ఇరవై స్ప్రేయింగ్లు. తోట ఎన్ని రోజులు వచ్చినా కూడా కొడతానే ఉంటారు.
మ్యాక్సిమం అంటే నా వాళ్ళు కాయలు పీకినారంటే రెండు నెలలు పీకుతారు నా, రెండు రెండున్నర రెండు నెలలు పైనే
రెండు నెలలు.
అనంత
పీకుతారు.
ఓకేనా?
అనంతపూర్లో ఏఎన్ఆర్కి వచ్చిందంటే అవే టాప్ అన్న.
ఓకే.
అంటే ఇక్కడ సిక్స్టీ డేస్ తర్వాత ఎవరు స్ప్రేయింగ్ చేయరు.
అనంతపూర్లో నా రెండు రోజుల ముందర వచ్చేసి నేను అనంత మన యూట్యూబ్ ఛానల్లో ఆరు ఇరవై ధర.
వచ్చినాయన్నా, నాలుగు రోజుల ముందు వచ్చిన కదంపల్లి కాయలు వచ్చినాయి. మన మూడు రోజుల తర్వాత కూలర్కి పోయినాయి కాయలు.
ఓకే. ఓకేనా?
రేట్
వాళ్ళు ఎక్కడ జంప్ అయితే రేటు అక్కడ దొరుకుతుంటుంది అన్న.
అక్కడ ఎక్కడ జంప్ అవుతుంది అమ్మితే కులాకి ఎక్కువ పోయేది.
ఓకేనా?
అక్కడ రేట్ జంప్ అయింది అనుకో ఇంకా కులాకి పోతున్నాయి కాయలు.
వాళ్ళు రేట్ కోలార్కి రైజ్ అయిందంటే కోలార్ తోటి
మా ఊర్లో అయితే పోవు.
నాలుగు రోజుల తర్వాత మండికి వచ్చినాయి.
తిప్పుతారు.
ఓకేనా?
ఆ రోజు అవి టాప్ ధర మూడు వందలు, మూడు వందలు మన పది రోజుల కింద అవే
ఎప్పుడు వచ్చినా టాప్ అవేనా.
ఓకేనా? ఓకే ఓకే పది రోజుల ముందర వచ్చేసి మూడు వందలు టాపు.
టాప్ మూడు వందలు, మూడు వందలు టాప్ అవే. మావన్నీ నూట యాభై.
కదరంపల్లి తర్వాత కొత్తూరు,
మన కళందరం మనవన్నీ మొత్తం నూట యాభై. కదనంపల్లి మాత్రము పది రోజుల తర్వాత ముందు
నువ్వు ఎప్పుడు వచ్చినా కూడా అన్న కదరాంపల్లి వచ్చేసి టాప్లో ఉంటాయి.
ఓకేనా? టాప్లో ఉంటాయి.
మనకి వాళ్ళకి తేడా అంటే నూరు నూట యాభై దాకా ఉంటాయి అన్న
ఆ తర్వాత కొత్తూరు నాన్న
నూరు నూట యాభై తేడా.
మనం అన్నీ నూట యాభై పోతే మూడు వందలు పోయినా మొన్న వాడి.
తేడా. మనం నూట యాభై రెండు వందల పైన వాళ్ళు మూడు వందల యాభై నాలుగు వందల దాకా వేస్తారు. రెండు వందలు తేడా ఉంటుందన్న.
ఇప్పుడు మనం మూడు వందలు పోయినా అనుకో, ఈసారి ఈ పొద్దు ఆరు వందలు వేసినారు.
ఈరోజు వచ్చి ఆరు వందలు వేసినారు కదిరంపల్లి కాయలు
మనూరు కాయలు కానీ ఈరోజు ఐదు వందల వరకు పోయినాయి,
ఐదు వందల దాకా.
ఐదు వందలు.
ఐదు వందలు
ఐదు ఐదు యాభై
అంటే ఈరోజు కదరంపల్లి క్వాలిటీలే.
అయినా
ఎంత తీసుకుంటారు నా ట్రాన్స్పోర్ట్కి ఎక్కడ నుండి అనంతపురం మార్కెట్కు?
అన్న. ఇరవై రెండు తీసుకుంటారు నా.
ఇరవై రెండు. రోడ్డు మీద ఎవరన్నా ఆపినా కూడా వాళ్ళకు మామూలు కట్టాల్సిందేనా?
కట్టాల్సిందే
అది మీ లెక్కలోనా రైతుల వాళ్ళ లెక్కలో అంటే పాపులర్
వాళ్ళు వాళ్ళు
వాళ్ళు వాళ్ళ వాళ్ళ
బండి బండి
బండ్లు బండ్లు
ఓకే, ఒక బాక్స్కి వచ్చి ఎంత తీసుకుంటున్నారు?
మా
ఇరవై రెండు.
ఇరవై రెండు ఇక్కడ నుండి.
మా బాసులు అంత మొత్తం అంత రైతు అంత మొత్తం పోతే కానీ డెబ్బై పైసలు, డెబ్బై రూపాయలు మంది
బాక్సుల రెంటు అది అంత
ఇరవై
రేట్ని బట్టి
రేటుని బట్టి మనకి గిట్టుబాటు.
ఇరవై ఇరవై ఆరు రూపాయలు పోతుంది బాక్స్ కాయ.
ఇక్కడ జోగి అంజప్ప అని అడుగుతున్నారు, Shivapuram village near Peruru bro. ఎక్కడ అది?
పేరూరు ఇక్కడే
పేరూరు పాగొడదుగా.
పాగోడ దగ్గర, ఇరవై కిలోమీటర్లు.
దగ్గర.
Thank you నా. ప్రశాంత్ మంచివాడు హరియాబాద్లో.
అందరి దగ్గర.
హాయ్ అన్న, నమస్తే నా వెంకటేష్. రామగిరి ఎన్ని కిలోమీటర్లు అయితే ఇంకా?
ఇంకా
చాలా ఉంది అన్న, అరవై.
అన్న యాక్చువల్గా ఈ సంవత్సరంలో వర్షాలు పడినాయి కదా, ఆ వర్షాలకు మొత్తం అంతా గెజ్జి వచ్చింది కదా, అందరూ నష్టపోయిన రైతులే.
ఆల్మోస్ట్ ఆల్ గెజ్జాను అన్న. అంతా మొత్తం సార్ లాస్ అన్న.
ఎప్పుడైనా అంటే భరణికార్ ఏప్రిల్ నెలలో మాత్రము ఇక్కడ
ఓకే,
కొంచెం పర్లేదు.
గజ్జి అనేది పడలేదన్న.
ఓకేనా?
నూటికి నూరు పర్సెంట్ రిజల్ట్ వచ్చిందన్న.
ఈల్డింగ్ బాగా వచ్చింది కాబట్టి ఈల్డింగ్ ఏప్రిల్ ఏప్రిల్లో జరిగిన
ఏప్రిల్లో జరిగిన ప్లాంటేషన్కు.
ఏప్రిల్ ఇరవై ఏడు ఇరవై తొమ్మిదో తేదీ పెట్టిండేటివి.
మంచి టయానికి వర్షం పడింది కాబట్టి.
ఓకే
April, May, June, July
నేను ఏడున్నర వేల పైరు మొక్కలు పెట్టింటే పదమూడు వందల బాక్సులు దిగిందన్న.
ఓకే, పదమూడు వందల బాక్స్. స్టార్టింగ్ నుండి నీ ఊరికి ఏం రేట్ అమ్మింది?
మూడు వందలు ఫస్ట్
స్టార్టింగ్ ఎనిమిది ఎనిమిది కటింగ్లకి గాను లక్ష రూపాయలు వచ్చిందా.
ఓకేనా?
slow ఫస్ట్లోనే రెండు వందల యాభై నుంచి
తిరిగి ఎనిమిది కటింగ్లకి కాదా
నా అనంతపురం నా అనంతపురం జిల్లాలో అవునా ఎక్కడ మార్కెట్ అంటే ఎక్కడ ఎక్కువ పండిస్తారు టమోటాలు?
స్లో స్లోగా వెళ్ళింది మార్కెట్, స్పీడ్ ఉండలే.
నాకు తెలియదు, నేను అడుగు.
మన ఏరియానా మన ఏరియా మేజర్ వచ్చేసి పిల్లలపల్లి మెయిన్,
పిల్లలపల్లి,
పిల్లలపల్లి,
నెక్స్ట్ కదరంపల్లి,
కదరంపల్లి మన ఏరియా,
కదిరంపల్లి, కొత్తూరు,
మనకి కొత్తూరు,
కొత్తూరు కొత్తూరు మోరే పాపంపల్లి
టాప్
పాపంపల్లి, ఆ ఏరియాలో ఎక్కువ.
ఆ ఏరియా ఎక్కువ.
దాసంపల్లి,
దాసం ఎక్కడ దాసంపల్లి ఇది?
దాసంపల్లి, ఇక్కడే ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఉందన్న బోయలపల్లి, దాసంపల్లి
బోయలపల్లి, దోసంపల్లి,
బోయిలపల్లి, దాసంపల్లి,
పది కిలోమీటర్లు నా ఇక్కడ నుంచి.
కామకపల్లి
కామకపల్లి
ఓకేనా? యూట్యూబ్ ఏమన్నా ఉపయోగపడుతున్నదా రైతులకి ఏమన్నా?
పడుతుందన్నా.
ఏ విధంగానా
పడుతుంది. నీ నీ టూ
చెప్తాను
ఇక్కడ ఇక్కడ నారాయణపురం కానీ పడుతుంది,
యూట్యూబ్ చూసానా మనమంతా ఈ డెవలప్ అయ్యిండేది.
నా?
నారాయణపురం కానీ పడుతుంది యూట్యూబ్.
ఓకేనా? ఓకేనా?
వాళ్ళకని చెప్పేశారు, నేను చెప్పేశాను.
ప్రతిసారి నీ యూట్యూబ్ చూసానా మనం కూడా చెప్పిండే డేట్గా
అక్కడంతా మీరు అన్నాళ్ళన్నా? నా సబ్స్క్రైబర్లు హరినాథ్ రెడ్డి దాకా రావడం వల్ల వచ్చినారు, వస్తున్నారు నా రైతులు అయితేనా.
వస్తా ఉందా.
నేను ఇంతవరకు అయింది డ్రిప్పు మందు వదిలే, నూకేస్తోపున వదిలిన
ఓకేనా? నమస్తేనా, బాగున్నారనా?
Twenty four gold
ఏం పేరునా? నాగరాజు. ఏ ఊరు?
ఈ ఊరేనా?
Kothuru.
ఈ ఊరేనా? ఏ అంతా దండు దండు వస్తా అంటే అన్నా.
నా స్పెషల్ పర్సన్ ఉన్నా
అంజీనే కొత్తగా తోట
నా రానా, ముందర రానా అన్నా, ముందు కొంచెం ముందర రానా.
ఏ అంగే బా, నీ అభిమా నీ అభిమాన
Bye అన్నా. ఫస్ట్ ఫస్ట్ ఓకే ఫస్ట్ వచ్చేసానా
నా నా ఈ పక్క సెల్లు పట్టుకుందరా చెప్తా ఈ పక్కన. అన్నా ఉన్నా, వస్తా అన్నా, వస్తాడా?
తెల్లారి తెల్లారి లేస్తే తెల్ల తెల్లారి లేస్తే మీ ఫోనే నీ కటింగే
హరినాథ్ రెడ్డి అంటే వీడే అన్నా.
ఉన్నా ఉన్నా.
తెల్ల చూసింది మాత్రం ఈ పిల్లడే లైఫ్ మొత్తము.
నీ పేరు చెప్పాలన్నా
కానీ కానీ మేము కూడా తిట్టుకుంటాం, కొంతమంది తిట్టినాము కానీ మాకేం సాధించాలంతే కొన్ని రోజుల్లో.
సెకండ్ కూడా అబ్బా.
ఏ
నరసింహ ఈరన్న ఆయన ఎక్కడ ఉన్నాడు? ఈరన్న
స్వామి
బాగున్నా? ఎన్ని ఎకరాలు పెట్టాను మళ్ళీ చెప్పన్నా?
రెండు ఎకరాలు ఉంది.
చెప్పురా.
ಹೇಳಪ್ಪ.
హలో.
ಭಾಷೆಕಾಯಿಗೆ.
చెప్పనా?
వచ్చినా సార్.
అన్నా నమస్తే అన్న, చెప్పనా? నా ఖచ్చితంగా అట్లనే నా ఖచ్చితంగా అన్నా, రే, ఒక వారం రోజులు ఉంటాను అనంతపూర్లో ఉంటానా, ఖచ్చితంగా ఉంటానా అన్న. అట్లేం లేదు నా అదృష్టమైన కాదు, మనం చెప్పకూడదు నా. నేను కలుస్తానా, నేను ఇబ్బంది వద్దు నీకు. ఆ, సరే ఇబ్బంది లేదు. దేవుని నువ్వు ఆ, బాగా చూసుకొని రా, ఏం కాదు, ఇబ్బంది లేదు. నేను ఉంటాను, దేవుని గుడికి పోయేసి నువ్వు ప్రశాంతంగా ఇంటికి రా, సరేనా?
నిదానంగా.
ఓకేనా?
ಏ ಹೋಗಲೇ. ಏ ಓ ನರಸಪ್ಪ, ಹೇಳು ನರಸಪ್ಪ. ನಾನು ಅಂಗಡಿಯಲ್ಲಿ ಇದ್ರಿ ಸಣ್ಣಾಗಿರೋ ಬಾ.
నువ్వు పాపులర్ కావాలంటే మన ఊర్లో వాడే ఫస్ట్.
నా, అది పెట్టే నువ్వు నేను రాని మాట్లాడతారా?
నేను మాట్లాడతా.
దాని గురించి ఏం లేదు. ఏం పేరు నీ పేరు?
అశోక్.
అశోక. ఎంతవరకు చదివినావు? డిగ్రీ. డిగ్రీ ఎక్కడ చదివినావు? ఆ, ఎంత నా వయసు మళ్ళీ?
ఇరవై మూడు, ఇరవై నాలుగు.
అంటే సేద్యం టమాటా రైతు. మళ్ళీ బుర్రలో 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 ఏమైనా పెట్టాను?
ఏం లేం.
అయితే ఈ సంవత్సరం మీరు కొన్నా
వందలు వచ్చినాయి అంతే.
టమాటా వస్తున్నారు మార్కెట్కి.
ఇంకో ఇరవై రోజులు.
ఇరవై రోజులు. తోట ఎక్కడ ఉండేది?
ఇంకో గుట్టాను బాగా.
నాకు మనం పోయింది ఈ పక్కన.
లేదు లేదు, ఇంకా ఇంకో కిలోమీటర్ ఉంది.
ఒక ఎకరాకు వచ్చేసి టమోటాకి ఎంత ఖర్చు పెట్టాలి?
బాగా మనీ ఉండేవాళ్ళు అయితే ఒకటి ఇరవై, ఒకటి ముప్పై, ఒకటిన్నర అంతేనా?
ఓకేనా? ఒకటి ఇరవై, ఒకటి ముప్పై, ఒకటి నలభై.
ఒకటిన్నర అంతే.
ఎవరెవరి టాలెంట్ బట్టి వాళ్ళు.
ఏ విధంగా ఖర్చు పెడతారు నా ఒకటి?
మొక్క మేము ఎరువేసేదేం సానా లేదనా, దిబ్బెరువు అట్లేం లేదు.
ఇద్దరికి ఇరవై మీరా?
ఎవరు ఉండేవాళ్ళు వేస్తారు, గొర్రెలు మంద తిప్పుతాం అంతే.
గొర్రెలు మందలు
పండి
మంద మంద.
గొర్రెలు
గొర్రెలు కాబట్టి అవి మనం తిప్పేస్తాం.
యాభై మున్నూరు గొర్రెలు ఉంది.
రెండు వందల గొర్రెలు ఉన్నాయి కాబట్టి సంవత్సరం కోసం పండి పెడతారు అంతే.
రెండు వందల గొర్రెలు ఉన్నాయి. ఓకేనా?
ఆ.
ఆ తర్వాత
ఆ తర్వాత ఒక ఆట రెండు ఆటలు ఐదు వందలు కొట్టేస్తారు.
ఈ డిఏపి పదికి ఇరవై ఎన్ని మూటలు వేస్తారు ఎకరాకు?
పద్నాలుగు ముప్పై పద్నాలుగు.
ఎకరాకు వచ్చేసి మూడు మూటలు.
ఒక ఐ- ఐదు మూటలు, ఆరు మూటలు అంతే.
ఐదు మూటలు, ఆరు మూటలు వేస్తారు. మీరు ఎన్ని మూటలు వేసినారు ఈసారి?
మేము నాలుగు మూటలు.
నాలుగు మూటలు. ఆ, ముందు ఎన్నిసార్లు స్ప్రేయింగ్ చేస్తారు?
అన్న ఐదు రోజులు ఒకసారి.
ఐదు రోజులకు ఒకసారి. వర్షం పడితే మందు కొడతారు?
వచ్చేస్తాం.
మళ్ళీ మచ్చలు వస్తాయంటారు ఏమన్నా చాలా మంది రైతులు.
అంటే మేము వచ్చేసరికి లేట్ అయింది ఒకరు కొట్ట మేమైతే మెయింటెనెన్స్ పెట్టి ఉన్నాం, పదహైదు మంది ఉన్నాం యూత్.
ఓకేనా?
వాళ్ళకి సేమ్ ప్రాసెస్ ఎట్లుంటది.
సేమ్ శివానందన్ తోట.
ఆ, అట్లా అట్లే.
ఆ విధంగా.
కొంతమంది ఉన్నారు పాపం, వాళ్ళు ఇంకా తెలుసు కాబట్టి.
డబ్బు ఉండేవాళ్ళు డబ్బు ఏమైనా అడిగింటారు, అప్పు ఇయ్యాల, మళ్ళీ ఇచ్చేదానికి వారం అవుతుంది, ఆడ పంట ఇది అయిపోతుంది.
భారీ లేనా?
ఒక క్యాష్ ఉన్నవాళ్ళు అయితే ఫోన్ పే చేస్తారు, అర్జెంట్ పడితే ఫోన్ ఇస్తే కన్నా వచ్చి కొట్టేస్తారు. డబ్బు లేకున్న వాళ్ళు ఏమైనా అడగాల.
ఏఎన్ఆర్ మార్కెట్ లో కదరంపల్లి తర్వాత మనూరు కాయలే.
సెకండ్.
సెకండ్ ఇంకా.
కదిరంపల్లి.
కదరంపల్లి తర్వాత మా ఊరే కొత్తూరే.
అన్న, ఈరోజు నాలుగు వందల యాభై మంది.
ఆ, ఇదే కాయలే.
నా ఇది నా సమాచారము. నా ఏం పేరు? మీ పేరు చెప్పాను, నా పరిచయం చేసుకున్నా రైతులకు.
నా నరసింహులు, బోరప్ప, అశోకు,
ఓకేనా? thank you.
అడవిరా, Balaraju, Narasappa,
thank you. thank you. thank you.
ఇక్కడ మన బోలారం పిల్లాడు.
నరసింహులు,
పొలార పిల్లాడు పిల్లాడు.
Thank you.
నరసింహులు.
రెండు బండ్లు ఉన్నాయి. ఈ ఏఎన్ఆర్ మనీలో మాత్రము టాప్ ధర అంతా మొత్తం కోటి రూపాయలు ఇప్పించినాడు మనకి. అప్పు ఇప్పించినాడు బాగా. కొంతమంది ఇచ్చినారు, కొంతమంది ఇయ్యలేదు. బాగా వాడినాము. ఆ పిల్లల తర్వాత బాగా ఆ మండికి కానీ మాకు మంచి పేరు వచ్చింది. మన కొత్త కాయలు కానీ బాగా పోయినాయి.
నా ఇంతతో లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను.
ఎంతమంది ఉన్నారు లైవ్ లో నాన్న?
Thank you నా రైతులందరికీ.
ನೋಡಲ್ಲಿ ನಿಮ್ಗೆ ಹೆಂಗ್ ಸಿಕ್ಕಿದ್ ನಮ್ಮದು ಫೋನ್ ಮಾಡೋದು.
ಹಿಂಗೇನಾ?
మార్కెట్
మా ఊరు.